హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎంత చలిగా ఉందండి. మార్నింగ్ డోర్ తీయంగానే చల్లటి గాలి, అసలు ఎంత చలి పుడుతుందో. నేనైతే బయటికి కూడా వెళ్ళట్లేదు, షాప్ దగ్గరికి వెళ్ళి కూడా వారం అయింది. పెద్దోడు మా వారే చూసుకుంటున్నారు. ఇంకా ఈ రోజు అయితే నేను పూరీలు చేస్తున్నాను. ఇక్కడైతే పూరీల కోసం ఆయిల్ అయితే కాగుతుంది. ఇక్కడ వచ్చేసి చికెన్ చార్వా పెట్టాను, ఎమ్మీ ఎమ్మీ చికెన్ చార్వా. ఇక్కడ వచ్చేసేమో తిరుపతమ్మ పూరీల కోసమని చపాతీలాగా చేస్తుంది. ఆంధ్ర నుంచి వచ్చిన దగ్గర నుంచి ఒకటే ఫీవర్, కోల్డ్ అనమాట. చాలా ఇబ్బంది పడిపోయాను. తిరుపతమ్మ లేకపోతే ఇంకా ఇబ్బంది పడేదాన్ని. అసలు సొంత తల్లిలా చూసుకుంటుంది. నేను గబక్కనే ఏమన్నా కోపపడినా కూడా అసలు ఎదురు మాట్లాడదు, చాలా బాగా చూసుకుంటుంది నన్ను. తిరుపతమ్మ లేకపోతే అల్లడిపోయేదాన్ని అనమాట. ఆయిల్ అయితే బాగా కాగిపోయింది. పూరీలు అయితే చక్కగా పొంగిపోతున్నాయి. పూరీ అయితే రెడీ అయిపోయింది ఒకటి. నేను చక్కగా పొంగుతున్నాయి చూడండి. రెండు పక్కల చక్కగా కాల్చుకొని పూరీలు అయితే రెడీ అయిపోయినాయి సగం. పూరీల్లోకి పూరీ కర్రీ అయితే బాగుంటుంది. కాకపోతే ప్రతిసారి రొటీన్ అయిపోతుంది కదా తింటాం. వెరైటీగా చికెన్ చార్వా వేసుకుని తింటే బాగుంటుందిలేని చికెన్ చార్వా అయితే చేశాను. ఫస్ట్ అయితే మా వారికి ఇచ్చేసి వస్తాను, తింటూ ఉంటారు. ఇందులో బంగాళదుంప కూడా వేసాను, ఒక బంగాళదుంప ఉంది, అది కూడా వేసేసాను. ఇలా చారు చారుగా ఉంటే పూరి నంచుకొని తిన్నా బాగుంటుంది. చారు కూడా మరీ పల్చగా కాకుండా కొంచెం గ్రేవీ, అంటే గ్రేవీ కూడా కాదు, కొంచెం చిక్కగా అన్నమాట. అలా చేశాను. ఇప్పుడు మా వారికి ఇచ్చేస్తాను.
సూపర్ ఉంది.
పెద్దోడి కోసం చపాతీలు అయితే చేశాను, పూరి వద్దన్నాడు. మార్నింగ్ చిన్నోడికి దుర్గాకి చపాతీలు చేసి పంపించాను. పెద్దోడేమో లేటుగా తింటానన్నాడు. టైం వచ్చేసి టెన్ థర్టీ అయింది. ఇంకా మా వారికి పెట్టిన తర్వాత నేను తిరుపతమ్మ కూడా తిన్నాము. ఆ పూరిని చారువలో నంచుకొని నోట్లో పెట్టుకొని అలాగే ఒక చికెన్ పీస్ తీసుకొని తింటే ఉందండి, సూపర్గా ఉంది.